హాయ్, nenu mee Srikanth, welcome to Aadhan. ఒక్క రూపాయికి ఈ రోజుల్లో ఏం వస్తుంది అంటే నిజం చెప్పాలంటే సింగిల్ టీ కూడా రాదు. అలాంటిది Secunderabad లో ఒక్క రూపాయికే మంచి చక్కటి రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. అదే ఈ karuna kitchen. ఒక్క ఆశ ఒక్క రూపాయికే భోజనం అంటూ మంచి భోజనాన్ని అయితే వీళ్ళు అందిస్తున్నారనమాట. అసలు ఏంటి ఈ ఒక్క రూపాయి భోజనం కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ ఒక్క రూపాయి భోజనం ఎవరెవరికి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం రండి. జార్జి గారు నమస్కారం అండి.
నమస్కారం.
అసలు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ karuna kitchen ఒక్క రూపాయి భోజనమే కనిపిస్తుంది. అసలు ఏంటండి, అంటే మీరు ఎవరు, ఎందుకు ఈ ఒక్క రూపాయి భోజనాన్ని ఇక్కడ అందిస్తున్నారు, ఏంటి ఈ కాన్సెప్ట్ ఏంటి?
ఇది మాది గుడ్ సమారిటన్స్ ఇండియా అనే సంస్థ అండి, స్వచ్ఛంద సంస్థ.
ఒక స్వచ్ఛంద సంస్థ.
దాంట్లో ఒక భాగం ఒక్క రూపాయి కిచెన్ అన్నమాట.
అంటే ఈ స్వచ్ఛంద సంస్థ మెయిన్ మోటివ్ ఏంటండి?
స్వచ్ఛంద సంస్థలో చాలా రకాలైన కార్యక్రమాలు ఉన్నాయండి.
ఓకే అండి.
అందులో ఈ భోజనం పెట్టేది అన్నదాన కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అందరు చేసినట్టుగానే చేస్తున్నాం. మేము కూడా రోడ్డు మీద వెళ్ళి హాస్పిటల్ దగ్గర వెళ్ళి చేస్తున్నాము.
ఓకే.
కానీ దానివల్ల చాలా పరిసరాల నష్టం, అంటే ఖరాబ్ అయిపోవడము, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అనడము, అరే ఇట్లా కచరా పడేస్తున్నారని.
ఓకే.
సో ఇవన్నీ ఇబ్బంది.
అంటే ఫ్రీగా ఇస్తే వాల్యూ తెలియట్లేదు.
అవన్నీ చూసిన తర్వాత ఎవరు కూడా ఫ్రీగా ఇస్తే బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతారు. మనం వెళ్ళి ఇస్తున్నాము, ఫ్రీగా ఇస్తున్నామంటే మనం ఇస్తున్నాము, బలవంతంగా అన్నదానం చేస్తున్నాం అనమాట.
ఓకే. అంటే అవసరం లేకపోయినా తీసుకోవడం, పడేయడం.
ప్యాకెట్లో తీసుకెళ్ళి ఇస్తున్నాం అనమాట. సో ఇట్లా కాకుండా వేరేగా చేయాలని ఒక రీసెర్చ్ చేసి కాకుండా ఒక రూపాయికి పెడదాం, అన్నానికి కూడా విలువ పెడదాం, రూపాయి రూపాయితోటే కోటి రూపాయలు అవుతుంది కదా.
ఆ అన్నదానం కాస్త అన్నం వృధాలా తయారైంది. ఓకే.
సో ఆ 1 రూపీ అనే ఆలోచనతో ఇది మొదలు పెట్టినాం.
అవసరమైన వాళ్ళే వచ్చి తీసుకుంటారు.
ఇక్కడ అవసరం ఉన్నవాడు ఖచ్చితంగా ఒక్క రూపాయి ఇచ్చి తింటాడు, ఎటువంటి వాడైనా పర్లేదు. ఎందుకంటే ఫ్రీగా ఇచ్చినప్పుడు ఎవరు కూడా లైన్లో నించోవడానికి ఇబ్బంది పడతారు కొంతమంది.
అవును.
కానీ ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇచ్చి తీసుకోవడం, తినడం అంతే.
ఎవరికండి, ఎవరి కోసం ఈ భోజనం, ఎవరి కోసం?
ఇది ముఖ్యంగా వలస కార్మికుల కోసం, మళ్ళీ ఆటో డ్రైవరు, ఓలా క్యాబ్ నడిపించే వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ప్రయాణిస్తుంటారు కదండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా తినొచ్చు.
ఎవరైనా వచ్చి తినొచ్చు. హ్మ్.
ఇప్పుడు ఆటో వాడు వచ్చాడు, ఆ పటాన్చెరు నుంచి డ్రాప్ పడింది, ఇక్కడికి వచ్చాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళి అన్నం తినాలంటే డ్రాప్ పడాలి, ఉట్టిగా వెళ్తే వేస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ వచ్చిన డబ్బులలో ఆయన అన్నం తినడానికి పోతే అవి సరిపోదు.
యెస్. హ్మ్.
సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి కిచెన్ అని చెప్పొచ్చండి.
హ్మ్. అంటే ఇది మీరు రెంట్‌కి తీసుకొని నడిపిస్తున్నారండి?
ఇది మాకు అక్కడ ఆయన ఇచ్చారు గుడ్ will లాగా.
హ్మ్.
ఒక 2 గంటల సేపు మేము అన్నం పంచేసి వెళ్తామండి.
ఓకే. ఇదిగో అంటే ఇట్లాంటి స్వచ్ఛందంగా కొంతమంది ముందుకు వస్తున్నారు.
ముందుకు వస్తున్నారండి.
అంటే దీని నిర్వహణ ఎలా అండి? అంటే ఒక రూపాయికి అందించడం వల్ల మీకు వచ్చి దీని మీద లాభసాటి ఏమి ఉండదు, పైగా నష్టమే ఉంటుంది.
లాభం ఏం లేదండి, లాభం ఏముండదు.
అవును.
ఒక్క రూపాయికి చాక్లెట్ రాదంటారు చాలామంది. ఇక్కడ తిన్న వాళ్ళు ఒక ఆయన ముసలాయన అడిగాను, ఎట్లా అనిపించింది ఒక్క రూపాయి భోజనం అంటే, ఒక్క రూపాయికి బీడీ కూడా వస్తలేదు, అన్నం ఎంత బాగుంది అన్నాడు.
ఎగ్జాక్ట్‌లీ. అవును. హ్మ్. హ్మ్. ఆ!
అంటే నేనేమంటున్నా, Hyderabad ఇంత పెద్ద సిటీ అవుతున్నప్పుడు మా స్వచ్ఛంద సంస్థ కూడా ఎన్నో సంస్థలు ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నారు Hyderabad లో ఉన్న వాళ్ళ కోసం.
ఎగ్జాక్ట్. హ్మ్. ఆ! హ్మ్.
సో మేము కూడా ఇలాంటి కార్యక్రమం చేసి వలస కార్యక్రమాల గురించి ఆకలి కొన్న వారికి, దాని విలువ తెలిసిన వారికి ఉపయోగపడేలాగా ఇది ఒక ప్రోగ్రామ్ చేసుకున్నాం అనుకోండి.
హ్మ్. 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 ఓకే. ఓకే. అంటే దీనికి నిర్వహణ అంటే ఎట్లా? ఫండ్స్ ఎట్లా వస్తున్నాయి? ఏంటి?
ఫండ్స్ ఏం లేదండి, ప్రతిరోజు ఈరోజు ఒక ఆయన బర్త్డే జరిపించుకున్నాడు, ఆయన డబ్బులు ఇచ్చాడు.
హ్మ్. ఆ!
300 మందికి పెడుతున్నామంటే ఆయన 10 రూపాయలు చొప్పున 3000 ఇచ్చాడు అనమాట.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
మేము ఒక ప్లేట్ డొనేషన్ 10 రూపాయలే తీసుకుంటాము అంతే.
హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా మనుషులకు తెలిసి వస్తున్నారు, పెడుతున్నారు, మేము నడిపిస్తున్నాం అంతే.
హ్మ్. అంటే డొనేషన్స్ ఎవరన్నా ఇవ్వాలనుకుంటే స్వచ్ఛందంగా వచ్చి ఇవ్వచ్చు.
డొనేషన్ ఎవరైనా ఇవ్వాలనుకుంటే మాకు ఫోన్ చేస్తే ఒక్క ప్లేట్కి 10 రూపాయలు చొప్పున ఇవ్వచ్చు అంతే.
ఇవ్వచ్చు. హ్మ్.
ఏంటంటే అండి, ఇప్పుడు నేనే ప్రత్యేకంగా ఉద్యోగం చేసేటప్పుడు వేరే సిటీస్కి వెళ్ళినప్పుడు చూస్తాను కదా, మా బడ్జెట్ అంత ఉండదు, మాకు తినాలని ఆశ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆకలి అయినప్పుడు ఆశ ఎక్కువ ఉంటుంది.
ఆకలి ఉంటుంది. ముందు ఆశ కంటే ముందు ఆకలి కదండీ.
ఆకలి ఏం చేస్తుంది అంటే అది తినొద్దు, ఇది తినాలా, అది తినాలా, మనకు నచ్చింది కనబడడానికి టైం పడుతుంది.
ఆ! హ్మ్.
అప్పుడు అనుకున్నారే బాబా ఇంత దూరం వచ్చినా డబ్బులున్నా కానీ తృప్తి అనిపిస్తలేదు.
హ్మ్.
సో దానికి 1 రూపీ విలువ పెడితే ఆ ఒక ఆశ, అంటే ఆ తక్కువ రేట్లో దొరికితే మనం కూడా వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు మనకు కూడా ఎవరైనా కడుపు నిండా భోజనం పెడితే, జనరల్గా మనం ఎక్కడన్నా చుట్టాలింటికి చాలా దూరం ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు వాళ్ళు కాలు కడుక్కోండి కొంచెం భోజనం చేయండి అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు కూడా ప్రతి ఒక్కరు హలో హలో అన్నాక, హలో చెప్పండి సార్ ఎట్లున్నారు బాగున్నారు అన్నాక, తిన్నారా అండి భోజనం అయిందా అంటారు.
తిన్నారండి. అవును.
దాని యొక్క విలువ ఇప్పుడు 1 రూపీతో అర్థమవుతుంది మనుషులకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఆ రోజు ఒక రకం, ఈరోజు పప్పు అన్నం ఉంది, రేపు టమాటా రైస్ ఉంటుంది, ఎల్లుండి సాంబార్ రైసు, బగారా రైస్, అట్లా రోజు ప్రతిరోజు వేరే వేరేగా పెడతామండి.
అంటే రోజుకో రకం ఉంటుందంట కదండీ! అంటే ఏమేమి రకాలుంటాయి? ఆ! హ్మ్. హ్మ్. చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నారు. స్కూలు పిల్లలు.
ఇక కొంతమంది వస్తున్నారు తింటున్నారు, 1 రూపీకి ఏమైంది వాళ్ళు ఏం తప్పు చేయట్లేదు.
హ్మ్.
సరే 1 రూపీకి ఆ చీటోస్ కుర్కురేలు కొనుక్కోవడం కంటే 1 రూపీ అన్నం తింటే బాగుంటుందని అట్లా అనమాట.
చక్కగా కడుపు నిండా భోజనం.
సో ఒక ఆశ ఉండేదండి, తక్కువ ప్రైస్లో వస్తే బాగుండాలి అంతే కదండి. ఇప్పుడు మధ్యతరగతి వారు కారు కొనలేకపోయినా మధ్యతరగతి వారికి సరిపోయే కారు దొరుకుతుందేమో అని వెతికినట్టుగా మేము కూడా ఆకలి ఉన్న వారికి ఒక మంచి సెంటర్ ఉండాలి, అక్కడ వచ్చి వాళ్ళు మంచిగా 1 రూపీ ఇచ్చి తినొచ్చు అని చేస్తాం.
ఈ ప్రిపరేషన్ అంతా మీరు ఇంట్లో చేసుకుని వస్తారనమాట.
ఇంట్లోనే చేస్తామండి.
ఓకే ఓకే.
హోమ్ ఫుడ్ అంటే ఇంట్లో చేసిన ఫుడ్ అనమాట. అట్లా
ప్యూర్లీ హోమ్ ఫుడ్, చక్కగా భోజనం ఒక్క రూపాయికే. ఒకవేళ ఎవరికైనా ఆ ప్లేట్ సరిపోలేదు అంటే ఇంకొక రూపాయి తీసుకోవచ్చు.
మళ్ళీ వచ్చి తీసుకుంటారా? చాలామంది ఏం చేస్తారు, తిన్నాక 5 రూపాయలు వేసేసి వెళ్ళిపోతారు, నా పేరు మీద ఇంకోళ్ళకి పెట్టండి అని.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళకి ఆ తృప్తి, వేరే వాడు కూడా తింటే బాగుండని అట్లా.
ఎస్. అంటే నిజానికి హైదరాబాద్ లాంటి సిటీలో, అందులోకి పర్టికులర్గా ఈ సికింద్రాబాద్లో కొంచెం ఒక మంచి భోజనం దొరకడం కూడా, అంటే డబ్బులు ఇచ్చినా మంచి భోజనం దొరకడం కూడా గగనం అయిపోతుంటుంది.
బడ్జెట్ సార్ ఒక్కొక్క దేవుడు. ఇప్పుడు డబ్బులు ఉన్నవాడు పెద్ద హోటల్కి వెళ్తారు, లేనివాడు చిన్న హోటల్కి వెళ్తాడు. కానీ మనసు తృప్తి కావాలి కదా సార్.
అవును
ఇప్పుడు నేను 100 రూపాయలు పెట్టి పటాన్చెరు నుంచి ట్రిప్ వేసుకొని వచ్చాను పొద్దు పొద్దున. ఆ 100 రూపాయలు పెట్టి 50 ఖర్చు పెట్టి తినేయాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే వలస కార్మికులు వస్తారు ఇక్కడ పనిచేస్తుంటారు, వాళ్ళకి పల్లెటూరు ఊరికి డబ్బులు పంపాలా, మధ్యాహ్నం భోజనం కొంచెం మిగిలించుకుంటే చాలా అనుకుంటారు.
అవును, ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. అవును.
కొంతమంది ఒకటే పూట తింటారు, ఒక్క రూపాయితో తినండి
ఓకే. పోనీ అంతగా సరిపోతే మహా అయితే 2 రూపాయలు 3 రూపాయలు, అంతకు మించి కూడా అవసరం లేదు.
అంతే. లేదండి,
ఎందుకంటే 2 ప్లేట్లు తిన్నా నిజంగా కడుపు నిండిపోతుంది.
అంతే అండి,
మంచి చక్క క్వాంటిటీ, మంచి క్వాంటిటీ మీరు అందిస్తున్నారు.
అవునండి.
ఎక్కడండి అడ్రస్? ఇది మనోహర్ థియేటర్ అంటే ఇదేనండి?
ఇది మనోహర్ థియేటర్ అండి, పాత మనోహర్ థియేటర్ అనమాట, దాని ఎదురుగానే అనమాట అంతే.
ఓల్డ్ అంటే ఇప్పుడు లేదు కదా రన్నింగ్లో? ఓకే, ఎదురుగానే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వాకబుల్ కదండి, ఈ పక్కనే.
వాకబుల్ అండి, ఇట్లా వాకబుల్ పక్కనే.
ఇది ఏ రోడ్ అండి? ఇది ఏ రోడ్ ఇది?
ఇది డైరెక్ట్ సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్కి వెళ్తుందండి, ఇది సెయింట్ ప్యాట్రిక్ స్కూల్కి వెళ్తుంది.
ఓహో, స్కూల్ జోన్ ఇదంతా.
ఆ రోడ్డు స్ట్రైట్గా స్టేషన్కి వెళ్ళిపోతుంది
ఓకే అండి, ఓకే ఓకే అండి జార్జి గారు, thank you very much.
సార్. Thanks అండి,
నిజంగా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు.
thank you అండి.
మీలాంటి వాళ్ళకి ఇంకొంతమంది తోడయి ఇలాంటి కార్యక్రమాన్ని అందరి ఆకలి తీర్చే కార్యక్రమం ఇది మరింత ముందుకెళ్ళాలని, ఆకలితో ఎవరు ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవునండి, thank you అండి, thank you so much.
ధన్యవాదాలు.
నా పేరు దేవరకొండ జానకిరామ్ అండి. మేము 5 నుంచి మా సార్ వాళ్ళు ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేస్తుర్రు. మేము అంతే సేవ చేసుకుంటున్నామండి. ఇగో కర్ణ ఉంది, ఈమెనే ఇది చేస్తుంది మొత్తము. ఇగో పుష్ప గారు అండి, ఈమె మొత్తం హ్యాండిల్ చేస్తుంది, ఈమె టోకన్లు ఇస్తుంది. పుష్ప ఇది ఆయన లడ్డు, మేమంతా సేవ చేసుకుంటాం ఇక్కడ. ఎవ్రీ 5 మంత్స్ నుంచి అయితే మేము ఇక్కడ కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం రోజు. ప్రతిరోజు ఒక దినం కిచిడి పెడతారు, ఒక దినం పొంగల్ పెడతారు, ఒక దినం బగారా రైస్ పెడతారు, ఒక దినం టమాటా రైస్ పెడతారు, ఒక దినము వైట్ రైస్ పెరుగు దాల్చా చేస్తారు. డైలీ ఒక వెరైటీ ఉంటుందండి. వీక్లీ డైలీ ఒక్కొక్కటి ఉంటుంది. బర్త్డేలు చేసినా కూడా పెడతారు, మ్యారేజ్ డే చేసినా కూడా పెడతారు. వాళ్ళని మమ్మీ డాడీ చనిపోయింది కూడా ఉంటే కూడా వాళ్ళు కూడా ప్రాసెస్ చేస్తారండి. ఇక్కడ అందరు చేస్తారు. అట్లనే అందరు కూడా సహకరించాలని మేము కోరుకుంటున్నామండి.
ఇక్కడ డైలీ 1 రూపీకి భోజనం పెడతారండి. డైలీ ఒక ఐటెం ఉంటుంది. Monday to Saturday, birthdays, marriage days, ఎవరిదైనా యానివర్సరీ అలా ఉంటే చేసుకుంటారు. సండే ఎవరైనా స్పెషల్గా ఇస్తే ఆ రోజు కూడా పెడతామండి.
అంటే ఈ స్వచ్ఛంద ద్వారా సంస్థ ద్వారా మిగతా అదే ఈ భోజనం కార్యక్రమం కాకుండా ఇంకే ఇక్కడ ఇంకా ఏవో జరుగు ఫోటోలు ఉన్నాయండి, ఏంటండి ఇంకా?
ఆ సార్కి 2016 నుంచి ఎన్జిఓ ఉందండి. సార్ది గుడ్ సమరిటన్ ట్రస్ట్ ఇండియా అనేసి ట్రస్ట్ ఉందండి. అంటే రోడ్డు మీద ఉండే పేద వృద్ధులని తీసుకెళ్ళి సార్ చూసుకునే వాళ్ళు అనమాట.
ఓకే. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. ఒక్క ఆశ, ఒక్క రూపాయికే భోజనం అంటూ ఈ karuna kitchen వాళ్ళు పెడుతున్న ఈ ఒక్క రూపాయి భోజనం రోజుకు ఒక రకమైన భోజనం అయితే వీళ్ళు అందిస్తారు. ఈరోజు అయితే సాంబార్ అన్నం, చక్కగా మంచి సాంబారు, మంచి క్వాంటిటీలో రైస్ వేసి ఈ భోజనాన్ని అయితే అందిస్తుంటారనమాట. మంచి కమ్మటి సువాసన వస్తుంది. నిజంగా అంటే ఒక రూపాయి అంటే చాలా తక్కువ కదా, చాలా అంటే లో క్వాలిటీలో ఫుడ్ ఉంటుంది, లో క్వాంటిటీలో ఫుడ్ ఉంటుంది అనుకోవడానికి ఏం లేదు. మంచి క్వాలిటీతో చక్కటి క్వాంటిటీతో ఈ karuna kitchen వాళ్ళు ఈ ఒక్క రూపాయి భోజనాన్ని అయితే ఇక్కడ బాటసారులకు, అలాగే పేదవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు, లేకపోతే ఎవరైనా, అంటే ఇది వీళ్ళు తినొచ్చు వీళ్ళు తినకూడదు అనే రూల్స్ ఏమీ లేవు. ఎవరైనా సరే ఒక్క రూపాయి చెల్లించి ఇక్కడ ఈ భోజనాన్ని అయితే మంచి కడుపు నిండా అయితే తినొచ్చు అనమాట. ఒకవేళ మనకి అంటే రెగ్యులర్గా కొంతమంది మార్కెటింగ్ పీపుల్ అయి ఉండొచ్చు, లేకపోతే ఈ స్విగ్గీ, జొమాటో, ఆటో సోదరులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇటువైపు ఎప్పుడైనా అంటే Secunderabad అంటే ఇక్కడున్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకైనా, ఇటువైపు దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఇక్కడికి వచ్చి చక్కగా ఒక రూపాయి ఇచ్చి భోజనం చేయొచ్చు. లేదు మనకి ఇంకా ఎక్కువ చెల్లించాలి అనిపిస్తే ఇక్కడ ఒక హుండీ ఒకటి పెడుతున్నారు. అందులో 5 రూపాయలు కావాలంటే 5 రూపాయలు వేయచ్చు, 10 రూపాయలు కావాలంటే 10 రూపాయలు, మనం ఎంత కావాలంటే అంత డొనేట్ చేయొచ్చు. అలాగే ఎవరి బర్త్డేలైనా పెళ్లి రోజులైనా, అంటే మన జీవితంలో ముఖ్యమైన రోజులు ఉంటాయి కదా, ఆ రోజులకు ఇక్కడికి వచ్చి మనం చెల్లించి ఇక్కడ అన్నదానం అయితే చేయొచ్చు.
దానికైతే ప్లేట్కి 10 రూపాయలు వీళ్ళు తీసుకుంటారట. 10 రూపాయలు చెల్లిస్తే మన పేరు మీద వీళ్ళు ఒకరోజు కావాలంటే ఒక రోజు, 2-3 రోజులు కావాలంటే 2-3 రోజులు వీళ్ళు ఈ 1 రూపాయి భోజనాన్ని అయితే ఇక్కడ వాళ్ళకి అందిస్తారనమాట. అంటే ఎవరూ ఆకలితో ఉండకూడదు అనే ఒక నినాదంతో ఈ karuna kitchen వాళ్ళు దీన్ని అయితే రన్ చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. ఈ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ karuna kitchen తీసుకుని ఇక్కడ ఒక హెల్ప్తో ఒక చిన్న షట్టర్ తీసుకుని 2 అవర్స్ ప్రతిరోజు ఇక్కడ ఈ షట్టర్ ఉంటుందట. ఆ 2 అవర్స్ వాళ్ళ హెల్ప్తో ఇక్కడికి వచ్చి చాలామంది వస్తున్నారు. ఈ చుట్టుపక్కల చిన్న చితక వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా ఈ భోజనాన్ని కడుపు నిండా తింటున్నారు. ఒకవేళ ఈ ఒక్క ప్లేటు సరిపోలేదనుకుంటే మరో రూపాయి చెల్లించి మళ్ళీ ఇంకొక రూపాయి భోజనాన్ని, అంటే 2 రూపాయలు 3 రూపాయలు గట్టిగా పెడితే కడుపు నిండా తినొచ్చండి, అందులో డౌట్ ఏం లేదు. నాకైతే మాత్రం ఈ ఒక్క ప్లేటే సరిపోతుంది నిజానికి. సాంబార్ కావాలంటే మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు, ఎంత కావాలంటే అంత చక్కటి అంటే సాంబార్ ఉంటుంది కదా, అది ఎన్నిసార్లు కావాలన్నా వీళ్ళు సర్వ్ అయితే చేస్తున్నారు అనమాట. నిజంగా ఒక చాలా మంచి గొప్ప కార్యక్రమం ఈ ఆకలి తీర్చే కార్యక్రమం అనేది. ఈ రోజుల్లో ఒక్క రూపాయికి నిజానికి టీ కానీ లేకపోతే చిన్న చాక్లెట్, ఏదో చిన్న చితక చాక్లెట్ వస్తుందేమో కానీ ఒక క్వాలిటీ చాక్లెట్ కూడా ఒక్క రూపాయికి రాదు. అలాంటిది ఒక్క రూపాయికి ఇక్కడ కడుపు నిండా భోజనం తినొచ్చు అంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఇది వచ్చి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనోహర్ థియేటర్ అని ఇక్కడ ల్యాండ్ మార్క్ అనమాట, ఓల్డ్ థియేటర్ ఇది. ఆ మనోహర్ థియేటర్ ఆపోజిటే ఈ karuna kitchen ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 12 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ కిచెన్ అయితే ఉంటుందన్నమాట. చక్కటి భోజనం అంటే నిజంగా ఒక మంచి అరోమాతో ఉంది, మంచి కమ్మటి సువాసన ఉంది. టేస్ట్ చేద్దాం. నిజంగా ఇదే సాంబార్ రైస్ మనం ఎక్కడైనా బయట కొనుక్కోవాలనుకుంటే మినిమం టు మినిమం 50 నుంచి 80 రూపాయలు ఉంటుంది మినిమం టు మినిమం. కొంచెం పెద్ద రెస్టారెంట్లకి అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. చాలా చాలా రుచికరంగా ఉంది నిజంగా, పక్కా హోమ్ మేడ్ ప్రిపరేషన్ అనమాట. సాంబార్ అయితే ఎంతైనా వేస్తున్నారు. నిజంగా చాలా చాలా రుచికరంగా ఉందండి. హోటల్స్లో కూడా ఇంత మంచి టేస్ట్ ఉండదు. 250 నుంచి 300 మందికి ఇక్కడ ప్రతిరోజు భోజనం పెడతారట. అంటే ఎవరైనా డొనేట్ చేయాలనుకున్నా 3000 రూపాయలు ఇస్తే 300 మంది ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. సో వీళ్ళ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరైనా సహాయం చేయాలనుకుంటే సహాయం చేయండి. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అవ్వచ్చు.
చాలామందికి ఇలాంటి సహాయం చేయాలని ఉంటుంది, కానీ ఎలా చేయాలి, ఏం చేయాలో సరిగా పాలుపోదు. బట్ ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేసినా కూడా చాలామంది ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. సో కుదిరితే మీ వంతు సహాయంగా ఇలాంటి వాళ్ళకి చేయండి. నిజంగా మీ జీవితంలో ఒక మంచి కార్యక్రమం చేసినట్టు ఒక సంతృప్తిని అయితే పొందుతారు. మన ఆకలి తీర్చుకోవడం, ఎటున్న పక్కవాడు ఆకలి తీర్చడం అనేది మాత్రం నిజంగా చాలా మంచి కార్యక్రమం. అది కూడా ఇంత తక్కువ రేట్లో ఇంతమంది ఆకలి తీర్చడం అంటే మాటలు కాదు. అంటే చారిటీ కూడా చీప్గానే దొరుకుతుంది. అర్థమైందా మీకు? అంటే భోజనం మాత్రమే కాదు, మనం చేయాలనుకునే సహాయం కూడా తక్కువ రేట్లోనే దొరుకుతుంది. 3000 రూపాయలకి 300 మంది ఆకలి తీర్చొచ్చు. గ్రేట్ కదా. ఒక్క రూపాయికి మంచి చక్కటి భోజనం. లొట్టలు వేసుకుంటే తినచ్చు. Secunderabad చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకు, లేకపోతే ఈ Secunderabad వచ్చే వాళ్ళందరి పట్ల అన్నదాతల్లా ఉన్నారు ఈ karuna kitchen వాళ్ళు. ఇది Secunderabad మనోహర్ థియేటర్ ఆపోజిట్లో ఉన్నటువంటి karuna kitchen ఒక్క రూపాయి భోజనం కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.